జకర్యా గ్రంథము రెండవ అధ్యాయము మరియు నేను చూడగా కొలనూలు చేత పట్టుకునిన ఎక్కడ నాకు కనబడెను నీవెక్కడికి పోవచున్నావని నేనతని నడుగగా అతడు ఇరుషులేము యొక్క వెడల్పును పొడుగును ఎంతైనదే కొలిచి చూడబోచున్నానెన్నెను అంతటి నాతో మాట్లాడుచున్న దూత బయలుదేరగా మరి ఒక దూత అతనిని ఎదుర్కొనవచ్చెను రెండవ దూత పరిగెత్తిపోయి ఇరుషులేములో మనుష్యులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారములు లేని మైదానముగా ఉండునని ఈ యవ్వనునికి తెలియజేయమని మొదటి ఆజ్ఞ ఇచ్చెను నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును ఇదే వాక్కు ఉత్తర దేశంలో ఉన్నవార్లారా తప్పించుకుని రండి ఆకాశపు నాలుగు వాయువులంతా విశాలముగా నేను మిమ్మను ఉన్నాను ఇదే ఎహోవా వాక్కు బబులోని దేశములో నివాసివగు సీయోను అచ్చట నుండి తప్పించుకొని పొమ్ము ఇదే ఎహోవా వాక్కు సైన్యములకు అధిపతియగు ఎహోవా తెలివిచ్చినదేమనగా మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మను దోచుకొనిన అన్ని జన్ల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు నేను నా చేతిని వారి మీద ఆడించగా వారు తమ దాసులకు దోపుడు సొమ్మగుదురు అప్పుడు సైన్యములకు అధిపతి ఎగు యహోవా నన్ను పంపియున్నాడని మీరు సియోను నివాసులారా నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును సంతోషముగా నుండి పాటలు పాడుడి ఇదే యహోవా వాకు ఆ దినమున అన్ని జనులనే యహోవాను హత్తుకొని నాకు జనులొగుదురు నేను మీ మధ్య నివాసము చేతును అప్పుడు యహోవా నన్ను మీ వద్దకు పంపియున్నాడని మీరు తెలిసికొందరు మరియు తమకు స్వాస్థ్యమని యహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును ఎరుషులేమును ఆయన ఇకను కోరుకొనును సకల జిల్లారా యహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు ఆయన సన్నిధిని మౌనులయయుండు